Nandyala జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. మట్టి మిద్దె కూలి నలుగురు మృతి చెందారు. చాగలమర్రి మండలం చిన్నవంగల్లో ఘటన జరిగింది. రాత్రి సమయంలో మట్టి మిద్దె కూలింది. శిథిలాల కింద కుటుంబంలోని నలుగురు మృతి చెందారు. మృతుల్లో దంపతులు శేఖర్ రెడ్డి, దస్తగిరమ్మ, ఇద్దరు కూతురున్నారు. శిథిలాల కింద చిక్కుకున్న మృతదేహాలను బయటకు తీశారు గ్రామస్తులు. నంద్యాల జిల్లాలో ఈ ఘోర దుర్ఘటన జరిగింది. మట్టి మిద్దె కూలి నలుగురు మృతి చెందారు. చాగలమర్రి మండలం చిన్నవంగల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. రాత్రి సమయంలో ఈ మట్టి మిద్దె కూలినట్టుగా తెలుస్తోంది. శిథిలాల కింద చిక్కున్న కుటుంబంలోని నలుగురు మృతి చెందారు. దంపతులు శేఖర్ రెడ్డి, దస్తగిరమ్మ, వారి ఇద్దరి కూతుర్లు చనిపోయినట్టుగా తెలుస్తోంది. ఆ మృతదేహాలను బయటకు తీశారు గ్రామస్తులు.
పొయ్యి పోయి వారం పోయి పొయ్యి పోయి ముందు మట్టి రావాలి పోతే అది మట్టి పట్టండి అడ్డం. యాదవన మనే పని పని.
చాగలమర్రి మండలం చిన్నవంగల్లో మట్టి మిద్దె కూలి నలుగురు దుర్మరణం చెందారు. రాత్రి సమయంలో ఈ మిద్దె కూలినట్టుగా తెలుస్తోంది. శిథిలాల కింద చిక్కున్న కుటుంబంలోని నలుగురు మృతి చెందారు. మృతుల్లో దంపతులు శేఖర్ రెడ్డి, దస్తగిరమ్మ, వారి ఇద్దరు కూతురున్నారు. శిథిలాల కింద చిక్కున్న మృతదేహాలను బయటకు తీశారు గ్రామస్తులు. ఎస్ హుసేన్ చేరవుతున్నారు. హుసేన్, నంద్యాల జిల్లాలో ఘోర దుర్ఘటన జరిగింది. చాగలమర్రి చిన్నవంగల్లో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన అప్డేట్ చెప్పండి.
రామదాస్, నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం చిన్న వంగలి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అర్ధరాత్రి నిద్రిస్తున్నటువంటి సమయంలో పురాతన మట్టి మిద్దె కూలి నలుగురు చనిపోయినటువంటి ఘటన వెలుగులోకి వచ్చింది. ఒక్కసారిగా ఆ ఈ మిద్దె కూలినటువంటి అంశం ఉదయం లేచే వరకు ఎవరు గ్రామస్తులు కూడా పరిశీలించేటువంటి పరిస్థితి అయితే లేదు. అయితే తెల్లవారుజామునే ఆ సంఘటన చూ చూడడంతో స్థానికంగా ఉన్నటువంటి వారంతా కూడా శిథిలాల కింద ఉన్న ఆ మృతదేహాలను తీసే తీస్తున్నారు. అందులో ప్రధానంగా శేఖర్ రెడ్డి, దస్తగిరమ్మ భార్యాభర్తలు కాక పవిత్ర, గురులక్ష్మి వీళ్ళిద్దరు ఆ ఇద్దరు పిల్లలు కూడా చనిపోయినటువంటి ఘటన ఉంది. అయితే శేఖర్ రెడ్డి, దస్తగిరమ్మ దంపతులకు ముగ్గురు ముగ్గురు పిల్లలు ఉన్నారు. అందులో ఒక అమ్మాయి స్థానికంగా ఉన్నటువంటి చాగలమర్రి హాస్టల్లోనే చదువుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే తన తను ఒక్కటి మాత్రమే ఈరోజు మిగిలి బతుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే తాను కూడా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఉంటే మాత్రం చనిపోయే అందరూ కూడా ఒకసారిగా ఆ కుటుంబం మొత్తం చనిపోయేటువంటి ప్రమాదం ఉండేది. నిన్నటి రోజునే శేఖర్ రెడ్డి, దస్తగిరమ్మలు ఇతర అంటే ఇంకో వేరే ఊరికి వెళ్ళి తిరిగి వచ్చారు. నిన్న మధ్యాహ్నం వేళనే ఆ ఊరికి చేరుకో చాగలమర్రికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది, చిన్నవంగలికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే అర్ధరాత్రి నిద్రిస్తున్న వేళ ఒకసారిగా మట్టి మీద కూలడంతో ఆ నలుగురు కూడా సమాధి మట్టిలో సమాధి అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందులో ఉన్నటువంటి మృతదేహాలు మాత్రం స్థానికంగా ఉన్న గ్రామస్తులంతా కూడా తీస్తా బయటికి తీసేటువంటి విజువల్స్ కూడా మనం చూస్తున్నాము. ఈ ఘటనతో ఆ చాగలమర్రి మండలంలోనే పెద్ద విషాదాన్ని ఎలుముకుందని చెప్పొచ్చు. ఒకే కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు నలుగురు కూడా నిద్రిస్తున్న సమయంలో ఏం జరుగుతుందో తెలియదు, ఏమవుతుందని అది ఒక్కసారిగా పడుకున్నటువంటి వాళ్ళు పడుకున్నలాగే ఆ మట్టి మీద కప్పేయడంతో అందులో నుంచి బయటికి రాలేని పరిస్థితి. అందులో మనకు సుమారుగా రెండు మూడు అడుగులు పైగా ఈ మట్టి ఆ పేరుకుపోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి పరిస్థితి ఉంది. అయితే అందరూ కూడా ఆ మట్టిలోనే సమాధి అయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఈ సంఘటన మీద పోలీసులు స్పందించారు.
అయితే హుస్సేన్, ఎట్లా జరిగింది అంటే ఇటీవల కురిసిన వర్షాలకి ఆ ఇల్లు శిథిలావస్థకు చేరుకుందా?
కేసు
దీన్ని గుర్తించలేకపోయారా? ఏం జరిగింది అసలు?
ఇది చాలా పురాతనమైన ఇల్లు రామదాస్. ఎందుకంటే మట్టి మిద్దెలు అంటే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్నటువంటి జనరేషన్ కదా, సుమారుగా యాభై అరవై సంవత్సరాల క్రితం కట్టి ఉన్నది. ఎప్పటికప్పుడు ప్రతి ఏడా లేదంటే రెండు మూడు ఏళ్ళకు ఒకసారి మట్టి మిద్దె పైన ఉన్నటువంటి మట్టిని మొత్తం తొలగించి ఆ దాన్ని రీప్లేస్ రీప్లేస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ గత కొంతకాలంగా ఈ మట్టి మిద్దె కింద కుంగినట్లు కనిపించింది. అయితే పడిపోదులనేటువంటి ప్రమాదం ఉండదులేని భావించారు. దాన్ని ఎక్కడ కూడా మార్పులు చేసుకోకపోవడం, లేకపోతే ప్రాథమికంగా చిన్న ఈ పనులు చేసుకోకపోవడం వల్లే మట్టి మీద కూలినట్లు ప్రాథమికంగా భావిస్తున్నారు. యాభై ఏళ్ళ సంవత్సరాల నాటిదంటే ఆ కంపల్సరీగా దానిపైన వేసినటువంటి మట్టి కింద ఉన్నటువంటి కట్టెలే కర్రలు ఏవైతే ఉన్నాయో ఆ కర్రలు కూడా పుచ్చుపట్టిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే అప్పటికే కాస్త కుంగి ఉంది. ఆ ముందు భాగంలోనే ఆ స్థానికంగా ఉన్న ప్రజలు చెప్పేటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ప్రధానంగా వర్షాలు అయితే ఎలాంటి వర్షాలు లేవు. కానీ ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలు అయితే భారీ వర్షాలు కూడా కురవనటువంటి పరిస్థితి ఉంది. కానీ అది ప్రమాదవశాత్తు పూర్తి స్థాయిలో కుంగి ఉండడంతో ఈ సంఘటన జరిగినట్లు ప్రాథమికంగా భావిస్తున్నారు. అయితే కే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ఏం జరిగింది అనేటువంటి అంశం మీద కూడా. అయితే ఒక్కసారిగా ఆ చాగలమర్రి చిన్నవంగలి గ్రామంలో ఆ విషాద ఛాయలు ఉన్నాయి. ముక్కుపచ్చాలని ఇద్దరు పిల్లలతో పాటు భార్య భార్య భర్తలు చనిపోవడం అనేటువంటిది, ఒకే కుటుంబం సంబంధించిన నలుగురు ఒకేసారి చనిపోవడం ఆ కుటుంబంలో తీర ఆ ఊరు ఆ గ్రామంలో తీరని విషాదాన్ని మేము మిగిల్చిందని చెప్పవచ్చు. ఎవరు చూసినా అయ్యో పాపం ఇలాంటి సంఘటన ఆ జరిగి జరిగింది, కనీసం పగలు జరిగింది, ఎవరో ఒకరు కనీసం పిల్లలు పిల్లలు పెద్దలు బతికేవారు అనేటువంటి ఆ ఈ బతికేవారని చెప్పుకునేటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Ramdas.
Right, thank you Hussain. Nandyala Chagalamarri మండలం చిన్నవంగల్లో ఈ ఘటన జరిగింది. పురాతన భవనం కూలి నలుగురు మట్టి కిందే సమాధయ్యారు. రాత్రి సమయంలో ఈ మట్టి మిద్దె కూలినట్టుగా తెలుస్తుంది. శిథిలాల కింద చిక్కుకున్న కుటుంబంలోని నలుగురు మృతి చెందారు. మృతుల్లో దంపతులు శేఖర్ రెడ్డి, దస్తగిరమ్మ, ఇద్దరు కూతురులున్నారు. శిథిలాల కింద చిక్కున్న మృతదేహ